Star మా నుంచి ఒక ప్రోమో విడుదలైంది. ఆ ప్రోమోని కానీ మనం ఒకసారి చూసుకున్నట్లయితే సోనీ ఎలిమినేషన్తో ఒక్కసారిగా హౌస్లో అయితే నిఖిల్ అయితే కుప్పకూలిపోయాడు. ఏమనాలో అర్థం కాక అయితే ఒక్కసారిగా సైలెంట్గా ఉండడం జరుగుతుంది నిఖిల్. అయితే బయట ఏం జరుగుతుంది ఏం అర్థం కావడం లేదు. సో టాప్ కంటెస్టెంట్ అయిన సోనీ వెళ్ళిపోవడం ఏమిటి అంటూ ఒక్కసారిగా హౌస్ అంతా సైలెంట్ అయిపోయింది. ఇంకా నిఖిల్ కూడా ఫుల్గా డల్ అయిపోయాడు. పృథ్వీకి అయితే చెప్పనక్కర్లేదు. ఇంకా మణికంఠ కూడా చాలా బాధపడుతున్నాడు. ఇంకోవైపు విష్ణుప్రియ కూడా ఎమోషనల్గా ఉంది, పృథ్వీ ఎమోషనల్ తట్టుకోలేక. అయితే అంతలోనే అయితే బిగ్ బాస్ హౌస్ లోపలికి వైల్డ్ కూడా ఎంట్రీస్ అవ్వబోతున్నారు. అయితే ఇక్కడ సర్ప్రైజ్గా పర్సన్ కూడా ఎంటర్ అవుతూ వచ్చేసారు. అక్కడ హౌస్ మేట్స్ అందరినీ నవ్వించే పనిలో అయితే పడిపోయారు. ఒక స్పెషల్ పవర్తో పాటు ఇంట్రెస్టింగ్ టాస్క్ని కూడా అందించడం జరిగింది. అయితే ఈ వారం నామినేషన్ వేరే లెక్కల్లో జరుగుతుంది కనిపిస్తుంది హౌస్లో. అయితే ఈ వారం నామినేషన్ ప్రక్రియలో మాత్రం నిఖిల్ పృథ్వీలకి ఇచ్చి పాడేస్తూ కనిపించేశారు హౌస్ మేట్స్ అందరూ. అందరికీ తెలిసిన విషయమే, సోనియా చుట్టూ తిరుగుతూ నిఖిల్ పృథ్వీలు వాళ్ళ సొంత నిర్ణయాలు కాకుండా సోనియా పైనే ఎక్కువగా డిపెండ్ అవుతూ కనిపించేవారు. ఇప్పుడు సోనియా వెళ్ళిపోవడంతో వాళ్ళ ఆట ఏ విధంగా ఆడతారో చూడాల్సిందే. మరి మొత్తానికి అయితే బిగ్ బాస్ హౌస్లో సోనియా వెళ్ళిపోవడంతో ఒక్కసారిగా అయితే నిఖిల్ అయితే కుప్ప కూలిపోయాడు. ఇంకా బిగ్ బాస్ హౌస్లో అయితే ఎవరితో మాట్లాడుకుంటే చాలా సైలెంట్గా ఉంటున్నాడు ఒక దగ్గరే.